హాయ్ అండి, రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగవ తేదీన మకర సంక్రాంతి పండగ రాబోతుంది. ఇది తెలుగువారికి పెద్ద పండగ. ఈ పండగను మొత్తం మూడు రోజులు జరుపుకుంటారు. కొంతమంది దీనిని నాలుగు రోజులు కూడా జరుపుకుంటారు. ప్రజలు ఆనంద ఉత్సవాలతో మూడు రోజుల పాటు జరుపుకునే తెలుగు పండగ సంక్రాంతి అని పండగ తిథి ఆధారంగా జరుపుకుంటే, సంక్రాంతి మాత్రం సూర్యకమలం ఆధారంగా జరుపుకుంటాం. సంక్రాంతి నాడు సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకొని ఉత్తరాయణంలోకి ప్రవేశించినప్పుడు ఈ పండగను జరుపుకుంటాం. అనగా మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు ఈ పండగను జరుపుకుంటూ ఉంటాం. సంక్రాంతి ఉత్సవాలను కొందరు నెల రోజుల పాటు జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతి పండుగను తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాలలో ఉన్న తెలుగువారు ఈ పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ పండుగను రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడులో కూడా జరుపుకుంటూ ఉంటారు. మొత్తం సంక్రాంతి ఎలా చేసుకుంటూ ఉంటామో నార్త్ ఇండియాలో కూడా ఈ పండుగను లోహరి అనే పేరుతో చాలా విశిష్టంగా ఆచరిస్తారు. అయితే ఈసారి సంక్రాంతి పండుగను ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ రంగులో ఉండే చీరను కట్టుకుంటే చాలు, ఐశ్వర్యం కురుస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, మీ భర్తకు నిండు నూరేళ్ళు ఆయుష్ వస్తుంది. అంటే మళ్ళీ వచ్చే సంక్రాంతి వరకు సంక్రాంతి వరకు మీకు అన్నీ కలిసి వస్తాయని, ధన ధాన్యాలతో ఆనందంగా ఉంటారని పెద్దలు చెప్తున్నారు. మరి సంక్రాంతి రోజున ఆడవారు ఏ రంగులో ఉండే చీరను కట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగంతో పాటు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మనిషి మనుగడకు ప్రధాన కారణం ఈ విశ్వం. అలాంటి ఈ విశ్వంలో మనం కనిపించే దేవుళ్ళలో కొలిచే సూర్యుడిలా మనం ఈ జనవరిలోనే మారుతుంది. అనగా సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలోకి చేరుతాడు. అందుకే ఈ సూర్యుని గమనం ఆధారంగా ఈ సంక్రాంతి పండగను జరుపుకుంటూ ఉంటాం. ఈ సంక్రాంతి పండగను మూడు రోజులు జరుపుకుంటాం. మొదటి రోజు భోగి. భోగి పండగ రోజు చలి అనే పులిని తరిమి కొడుతూ ప్రజలు ఉదయాన్నే చలి మంటలు వేస్తూ ఉంటారు. తమలోని పాత ఆలోచనలు ఆ అగ్నిలో ఆహుతి అయ్యి కొత్త ఆలోచనలు చిగురించాలని అగ్నిదేవుణ్ణి వేడుకుంటారు.
ఎందుకు గుర్తు తమ ఇంటిలో పాత చెత్త చెదారాన్ని అగ్నిలో ఆహుతి చేస్తారు. ఎదురింట రంగులతో ముగ్గులు వేస్తారు. చిన్నారులు భోగి పళ్ళు పోస్తారు. రెండవ రోజు సంక్రాంతి రోజు కూడా ఇంటి ఎదురుగా రంగురంగులతో పోటాపోటీగా ముగ్గులు వేస్తారు. వాటిపై పూలతో అలంకరించి వాటిపై చుట్టూ గొబ్బెమ్మలతో పాటలు పాడుతూ ఉంటారు. పలు పిండి వంటలు చేసి సూర్యునికి ప్రసాదంగా సమర్పిస్తూ ఉంటారు. చక్కగా అలంకరించిన గంగిరెద్దులను ఇంటికి తిప్పుతూ డోలు సన్నాయి రాగాలతో అనుగుణంగా వాణ్ణి చేసే నృత్యాలు చేస్తూ ఉంటారు. అంతేకాదు, హరిలో రంగ హరి అంటూ నడి నత్తిపై నుండి నాసిక దాకా తిరుమణి పట్టతో గజ్జెలు కట్టుకొని గల్లు గల్లుమని చిందులు తొక్కుతూ చేతిలో చిరుత జోడి తలపై రాగి అక్షయపాత్ర పెట్టుకొని హరిదాసుడు ప్రత్యక్షమవుతాడు. సంక్రాంతి రోజున స్త్రీలు పువ్వులు, పసుపు, కుంకుమలు, పండ్లు దానం చేయడం ద్వారా సకల సంపదలతో పాటు దీర్ఘసుమంగళి ప్రాప్తి లభిస్తుంది. సంక్రాంతి ఒంటరిగా రాదని పెద్దలు అంటారు. మహారాణిలో ముందుగా భోగిని, వెనుక కనుమను వెంట పెట్టుకొని చలకత్తిలాగా మధ్యలో రా కుమార్తెలా సంక్రాంతి వస్తుంది. ఇదే రోజున పితృదేవతలు ఆధారం చేయడం వల్ల వారి శుభాశీస్సులతో కుటుంబంలోకి ఎలాంటి లోటు రాకుండా వర్ధిల్లుతుందని పురోహితులు అంటారు. ఇక మూడవ రోజు కనుమ. సంక్రాంతి పండుగ చివరి రోజు కనుమ అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజున పిండి వంటలు చేసుకొని బంధువులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. ఈ రోజు రైతులకు వారికి సహాయం చేసిన ఆవులకు, ఎద్దులను పూజ చేస్తూ కనుమ పండుగ రోజు ఇంటి ముందు ముగ్గులు వేసి చిన్న చిన్న పెద్ద అందరూ కోలాహలంగా ఉంటారు. పండగ రోజున లక్ష్మీదేవిగా భావించి గోమాతను పసుపు కుంకుమలతో అలంకరించి పూజ చేస్తారు. అంతేకాదు, రైతులకు వ్యవసాయంలో సహాయం చేసే ఎద్దులను కూడా ఈ రోజు పూజ చేస్తాడు పూజ చేస్తారు. ఈ మూడు రోజులు పూర్తయిన తరువాత ఆయా గ్రామాల గ్రామాలలో మంచి రోజు చూసి గ్రామ దేవతను ఊరంతా ఊరేగించి సంబరాలు చేసి జాతరను నిర్వర్తిస్తారు. ఇలా చెయ్యటం వల్ల వాళ్ళ గ్రామాల్లోకి ఎలాంటి దుష్ట శక్తులు అడుగు పెట్టవు. అంతేకాదు, గ్రామాలలోకి ఎలాంటి వ్యాధులు చేరకుండా ఉంటాయని గ్రామ దేవత కాపాడుతుందని నమ్మకం. ఈ మూడు రోజులే కాక కొంతమంది నాలుగవ రోజు ముక్కనుమగా జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతి పండుగను ఇలా మూడు లేదా నాలుగు రోజుల పాటు జరుపుకుంటారు. సంక్రాంతి పండుగను అందరూ సాధారణంగా కొత్త బట్టలు వేసుకుంటారు, కొత్త బట్టలు ధరిస్తారు. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజుల్లో కొత్త బట్టలు ధరిస్తారు. భోగి రోజు ఎవరైతే కొత్త బట్టలు ధరిస్తారో వారికి భోగ భాగ్యాలను అనుభవిస్తారని నానుడి ఉంది. సంక్రాంతి రోజు ఎవరైతే కొత్త బట్టలు వేసుకుంటారో వారికి పెద్దల దీవెన ఆశీర్వాదాలు ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుమ రోజు కొత్త బట్టలు కట్టుకుంటే భూమి మీద ఉన్నంత వరకు నూతన వస్త్రాలకు లోటు రాదని శాస్త్రాల్లో ఉంది. కాబట్టి ఈ మూడు రోజులు తప్పనిసరిగా కొత్త బట్టలు వేసుకోవాలి. అందుకే ఈ పండుగను పెద్ద పండగ అంటారు. అయితే ప్రత్యేకించి ఈ సంవత్సరంలో భోగి రోజున ఉదయం స్నానం చేసుకొని ఆరెంజ్ లేదా రెడ్ కలర్లో ఉండే దుస్తులను ధరించాలి. సంక్రాంతి రోజున గ్రీన్ లేదా ఎల్లో కలర్లో ఉండే చీరను ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం అనుగ్రహిస్తుంది. దీనికి సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్తకు మంచి జరుగుతుంది. ఇక కనుమ రోజు ఆడవారు గుర్తు పెట్టుకొని రెడ్ కలర్ లేదా ఎల్లో కలర్లో ఉండే దుస్తులు ధరిస్తే సంవత్సరమంతా కలిసి వస్తుంది. ఇలా భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో ఆడవారు ఈ రంగులో ఉండే చీరలను ధరిస్తే చాలా మంచిది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆడవారేమీ కాదు, పిల్లలు, పెద్దలు, మగవారు అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇంకొక విషయం ఏమిటి అంటే మీరు ధరించే దుస్తుల్లో బ్లాక్ కలర్ లేకుండా చూసుకోండి. బ్లాక్ కలర్ ఉంటే అంత మంచిది కాదు. కాబట్టి ఈరోజు బ్లాక్ కలర్ లేని దుస్తులు ధరిస్తే మీకే మంచిది మీకే మంచిది. భోగి రోజు ఆరెంజ్ లేదా రెడ్ కలర్లో, సంక్రాంతి రోజు గ్రీన్ లేదా ఎల్లో కలర్లో, కనుమ రోజు రెడ్ లేదా ఎల్లో కలర్లో ఇలా ఈ కలర్లో ఉండే దుస్తులు ధరించండి. ఇక గాజుల విషయానికి వస్తే భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజుల్లో ను కూడా గ్రీన్, పింక్, రెడ్ ఈ మూడు రంగుల్లో ఏ రంగులో ఉన్న గాజులు ధరించినా సరే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. కాబట్టి అందరూ కూడా గుర్తు పెట్టుకొని సంక్రాంతి రోజు ఈ పండగలు ఉండే ఈ ఈ కలర్లో ఉండే దుస్తులను ధరించి శుభ ఫలితాలను పొందండి. మళ్ళీ సంవత్సరం వచ్చే వరకు ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.